అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఒక పెద్ద అందమైన తోట ఉండేది. ఆ తోటకు కాపలాదారుడిగా సూరయ్య పనిచేసేవాడు. అతని భార్య నరసమ్మతో కలిసి వారు తోటలోనే ఒక చిన్న గుడిసెలో నివసించేవారు. ఒకరోజు ఉదయం సూరయ్య తోటలో తిరుగుతుండగా ఒకవైపు చెట్లన్నీ మేసేసి ఉండడం గమనించాడు. ఇది రాజుగారికి తెలిస్తే నాకు శిక్ష తప్పదు అని సూరయ్య గుండెల్లో భయం పట్టుకుంది. అతడు తోటంతా తిరిగి చూశాడు. కాని మిగతా అంతా బాగానే ఉంది. అయితే జంతువులు లోపలికి ఎలా వచ్చాయి అని సూరయ్యకు ఏమీ అర్థం కాలేదు. ఆ రోజు నుంచి ప్రతి రాత్రి సూరయ్య మాటు వేసి కాపలా కాస్తూ ఉండేవాడు. పున్నమి రాత్రి వచ్చింది. వెన్నెల పిండారపోసినట్టుగా తోట అంతా వెలిగిపోతుంది. సూరయ్య జాగ్రత్తగా చూస్తున్నాడు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఒక కాంతి నెమ్మదిగా తోటలోకి దిగింది. ఆ కాంతి నుంచి ఒక అందమైన రెక్కల ఏనుగు బయటపడింది. ఆ ఏనుగు మిలిమిలా మెరుస్తూ తోటంతా తిరుగుతోంది. తనకు ఇష్టమైన ఆకులన్నీ ఆనందంగా మేస్తోంది. సూరయ్య ఆశ్చర్యానికి అంతులేదు. అతడు నెమ్మదిగా ఆ ఏనుగును వెంబడించాడు. ఇంతలో ఉదయం కావస్తుంది. ఆ ఏనుగు ఒక్కసారిగా గీంకరించి పైకి ఎగిరింది. సూరయ్య గటుక్కున దాని తోక పట్టుకున్నాడు. అలా ఆకాశం గుండా ప్రయాణిస్తూ సూరయ్య ఒక వింత లోకం చేరాడు. అక్కడ ఎటు చూసినా రత్నరాసులే. భవనాలన్నీ బంగారుమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతున్నాయి. పాములు తోకలపై లేచి పడగలు విప్పి నాట్యం చేస్తున్నాయి. ఆహా, ఎన్ని వింతలు, ఎన్ని మాయలు అని సూరయ్య ఆశ్చర్యపోయాడు. అక్కడ సూరయ్య కోరిందే తడవుగా అన్నీ ప్రత్యక్షమయ్యాయి. తనకు కావలసినవన్నీ మూట కట్టుకున్నాడు. మళ్లీ పున్నమి రోజు వచ్చింది. సూరయ్య ఏనుగు తోక పట్టుకొని భూలోకానికి చేరాడు. తాను చూసిన వింతలన్నీ ఊరంతా చెప్పాడు. వింత వస్తువులన్నీ చూపించాడు. కాని కొంతమంది అతని మాటలు నమ్మలేదు. మీ అందరినీ ఆ వింతలోకానికి తీసుకెళ్తాను అని సూరయ్య అన్నాడు. పున్నమి రోజు రాత్రి అందరినీ తోటకు రమ్మన్నాడు. పున్నమి వచ్చింది. అందరూ చూస్తుండగానే రెక్కల ఏనుగు తోటలోకి దిగింది. తనకు కావలసిన మేత మేసింది. ఉదయం కావస్తుండగా గీంకరించి పైకి ఎగిరింది. సూరయ్య దాని తోక పట్టుకున్నాడు. సూరయ్య చెయ్యి నరసమ్మ పట్టుకుంది. నరసమ్మ చెయ్యి ఇంకొకరు పట్టుకున్నారు. ఇలా అందరూ ఆకాశంలో వేలాడుతూ ప్రయాణించసాగారు. చివర్లో మల్లమ్మ వేలాడుతోంది. ఆమెకు ఒక్కసారిగా ఒక సందేహం వచ్చింది. వింతలోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉంటాయో అని అడిగింది. ఆ ప్రశ్న ఒకరి నుంచి ఒకరికి చేరింది.
చివరికి సూరయ్యకు చేరింది. సూరయ్య ఉత్సాహాన్ని ఆపుకోలేకపోయాడు. గుమ్మడికాయలు ఇంత పెద్దగా ఉంటాయి అని చూపబోయి చేతులు చాచాడు. అంతే, అందరూ ఒక్కసారిగా ఆకాశం నుంచి నేల మీద పడ్డారు. అతి ఆశ, అతి ఉత్సాహం ప్రమాదానికి దారితీస్తాయి. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.